హాయ్, హలో, నమస్తే. నేనండి RS Boutique నుంచి నేను మీ శేఖర్. మళ్ళీ ఇంకో మగ్గం వర్క్ స్టైల్ అయితే కనుక మళ్ళీ ముందుకు వచ్చేసాను. ఏంటా మగ్గం వర్క్ చెప్పి అనుకుంటున్నారా? ఈ శారీస్ అన్ని చూసిన తర్వాత మీకు ఏమనిపించిందంటే, ఎవరైనా తొందరగా పెళ్ళికి పిలిస్తే బాగుండు, ఆ పెళ్ళికి వెళ్ళి ముందు ఏముందంటే ఆ శారీస్ వర్క్ చేసుకుని మళ్ళీ కట్టుకొని కొత్తగా కనపడాలని చెప్పేసి అనుకుంటారు చాలామంది. అదే లెవెల్లో ట్రెండ్ సెట్ చేద్దాం. ఓకే, ఇప్పుడైతే కనుక మీకు బ్లౌజ్ మగ్గం వర్క్ అయితే కనుక చూపిస్తాను చూడండి. శారీ అయితే బాగా ప్లెయిన్, ఏ కలర్ అయితే లేదు, ఏ డల్లుగా ఉంది. కానీ మనం అయితే బ్లౌజ్ హైలైట్ చేయడంలో ముందుంటాం కాబట్టి అలా ఉన్న శారీస్ని కూడా హైలైట్గా చేసి చూపిస్తున్నాం. చూస్తారా శారీ ఏంటి అనేది? శారీలో ఎటువంటి కలర్స్ అయితే లేవు. ఓకే, శారీలో అయితే ఎటువంటి కలర్స్ అయితే లేవండి. ఏ కలర్ అయితే కనుక లేదు. ఏం కలర్ ఏం చేయాలి, కస్టమర్ చాలా ఫీల్ అవుతున్నారు పక్క నుంచి. మేమున్నాం కదా, చూడండి దగ్గర చూపిస్తున్నా చూడండి. ఓకే, అదే లెవెల్లో హ్యాండ్ బాగుంది కదా. హ్యాండ్ వర్క్ బాగుంది కదా చూడండి. దగ్గర నుంచి చూపిస్తాను ఇది చూడండి. హ్యాండ్ అయితే కనుక చాలా అయితే చాలా బాగుంది. ఇది చూసినాక ఏమనిపిస్తుంది అని చెప్పి అనుకుంటున్నారు కదా. మన షాప్ అడ్రస్ వచ్చేసి విజయవాడ చుట్టుకుంట.